మూర్తి గారు, మీరు ఇప్పుడు చేస్తున్న వ్యవసాయం వరి ఏంటో కొంచెం వివరిస్తారండి?
ఇది మైసూరు మల్లిక అండి. ప్రకృతి వ్యవసాయం చేసాం. ఇది 15 సెంట్లు, ఇది ఇక్కడ నుంచి చివరి వరకుని. ఈరోజు దీన్ని కోతకొస్తున్నాం. ఇది 15 సెంట్లు అండి. ఇది మైసూరు మల్లిక వేసాం.
మీరు 15 సెంట్లు అంత తక్కువ చేయడానికి కారణం ఏంటండి?
అంటే ఫస్ట్ టైం కదా అని 15 సెంట్లు చేసాం. ఇది మనం ఈ సంవత్సరం దాల్వాలో వేసిన వరి. ఇది ఫస్ట్ సంవత్సరం వల్ల మనం 15 సెంట్లు వేసి ఎక్స్పెరిమెంట్గా ఎలా పండుతుంది, ఏంటి, అంతవరకు చేయగలం మనం, దీనికి మన సోర్సెస్ ఎలా ఉంటాయనే దాని గురించి ఒక మనం చేయడం జరిగింది. నెక్స్ట్ ఇయర్ తొలకరి నుంచి మనం ఎక్కువగా చేద్దామని ప్లాన్ చేసుకుంటున్నాం.
సో ఈ ధాన్యాన్ని మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఈ ధాన్యాన్ని మేము తిండికి ఉపయోగించుకుందాం అనుకుంటున్నాం అండి. ఇది ఎంత అవుద్దో చూసి దీన్ని ఒక 6 నెలలు 7 నెలలు మనం నిల్వ ఉంచి ధాన్యాన్ని అప్పుడు ఆడించి తర్వాత మేము వాడుకుందాం అనుకుంటున్నాం ఇంట్లోకి.
చాలా సంతోషం అండి, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మీరు ఏటీఎం చేస్తున్నారని చెప్పేసి విన్నాను మీ ఇంటి దగ్గరలో.
అది ఇంటి దగ్గర చేస్తున్నామండి. అది కాయగూరలు పండిస్తున్నాం. కొద్దిగా అంటే మొన్న లేటెస్ట్గా 3 నెలల కిందటే స్టార్ట్ చేసాం కాబట్టి ఇది ఎండలకి అట్లకి కొద్దిగా కొన్ని మొక్కలు అయితే బతకలేదు, కొన్ని మొక్కలు బతికినాయి. వంగ, దాంట్లో వంగ, మనకి పచ్చిమిర్చి కూడా బాగా వచ్చినాయి. ఆకుకూరలు కూడా బాగా వచ్చినాయి. నెక్స్ట్ తొలకరి నుంచి మొత్తం అన్ని పంటలు అన్ని కాయగూరలు వేసి చేద్దామని అనుకుంటున్నాం.
ధన్యవాదాలండి మీకు, ధన్యవాదాలు.